పిల్లిని చంపిన పాపము. పూర్వం ఒక గ్రామంలో గురవయ్య శెట్టి అనే కోమటి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. ఆ తెలివి అంతా ఉపయోగించి ఎంతో డబ్బు సంపాదించాడు. డబ్బు సంపాదనలో ఎన్నో మోసాలు, అన్యాయాలు చేస్తూ ఉండేవాడు. పరులను అన్యాయం చేయడం, మోసం చేయడం పాపం అని అతనికి తెలుసు. కానీ చేసిన పాపాలు పోగొట్టుకోవటానికి కొందరు గుడి కట్టించడమో, ఓ చెరువు తవ్వించడమో, ఓ సత్రం కట్టించడమో, ఇలా పుణ్యకార్యాలు ఏవో చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ డబ్బు ఖర్చయ్యే పనులే. ఇంత శ్రమపడి పాపాలు చేసి డబ్బులు సంపాదించడం ఆఖరికి ఇలా ఖర్చు పెట్టడానికే అనిపించేది గురవయ్యకి. అందుచేత అతడు డబ్బులు ఖర్చు అయ్యే పుణ్యకార్యాలు ఏమీ తలపెట్టక ఊరికే కనబడ్డ దేవుళ్ళకి, కొండలకి, పుట్టలకి, చెట్లకి దండాలు పెడుతూ ఉండేవాడు. ఆ దండాలతో తన పాపమంతా పోయింది అని అనుకునేవాడు. ఒకనాడు శెట్టి భార్య పాలగిన్నె ఉట్టి మీద పెట్టడం మరచిపోయింది. ఆవిడ వచ్చేలోపుగా పిల్లి ఒకటి వచ్చి ఆ పాలు తాగడం మొదలెట్టింది. శెట్టి పిల్లిని చూడగానే కోపంతో దగ్గరున్న అరవీసి రాయి దాని మీదకి విసిరేశాడు. ఆ రాయి దానికి ఆయువు పట్టున తగిలి అది గిలగిలా తన్నుకుని చచ్చింది. ఏదో కోపంతో రాయి విసిరేశాడే కానీ ఆ పిల్లి చస్తుందని గురవయ్య అనుకోలేదు. పిల్లి చచ్చిపోయిందనేసరికి అతడు గజగజ వణికిపోయాడు. ఏమంటే పిల్లిని చంపిన పాపం కాస్తా కూస్తా కాదు. ఆ పాపం వల్ల మళ్లీ జన్మలో కుష్ఠరోగం వస్తుందిట. ఇది చాలా చెడ్డ పాపం గనక ఉత్తుత్తి దండాలతో పోయేది కాదు అని తోచిన గురవయ్య ఆ ఊరి శాస్త్రులు గారితో ఈ విషయమై మాట్లాడడానికి వెళ్ళాడు. ఎవరి విషయమో మాట్లాడుతున్నట్టు గురవయ్య ప్రసంగం మొదలెట్టాడు. శాస్త్రులు గారు, పిల్లిని చంపితే పాపం అంటారు, నిజమేనా? అందుకు సందేహం ఏమిటి? బ్రహ్మహత్యా దోషం చుట్టుకుంటుంది అన్నారు శాస్త్రులు గారు. అయితే ఈ పాపం పోవాలంటే ప్రాయశ్చిత్తం ఏమిటో అడిగాడు గురవయ్య. ప్రాయశ్చిత్తమా? ఆ చచ్చిన పిల్లి ఎంత బరువు ఉంటే అంత బరువుకి ఓ బంగారపు పిల్లిని చేయించి బ్రాహ్మణికి దానం ఇస్తే ఆ పాపం పోతుంది అన్నారు శాస్త్రులు గారు. ఈ మాట వినేసరికి గుండె గుభేలు మంది గురవయ్యకి. శాస్త్రులు గారు, అయితే అందరికీ బంగారు పిల్లులు చేయించిచ్చే శక్తి ఉండదు కదా, మరి శక్తి లేని వాళ్ళ మాట ఏమిటి అడిగాడు గురవయ్య. అంత శక్తి లేకపోతే వెండితో చేయించి ఇవ్వచ్చు ఉపాయం చెప్పారు శాస్త్రులు గారు. సరే, కానీ వెండి మాత్రం చవకగా ఉందా శాస్త్రులు గారు? మరి మార్గం లేదంటారా అడిగాడు గురవయ్య. ఎందుకు లేదు, మన పెద్దలు ఎక్కడికక్కడే తాహతుకు సరిపడేట్టు చెప్పారు. వెండి పిల్లికి శక్తి లేనివాడు ఒక రాగి పిల్లినో కంచు పిల్లినో, ఆసక్తి లేనివాడు ఇత్తడి పిల్లినో చేయించవచ్చు అన్నాడు.
అక్కడికి గురవయ్య వదలలేదు. ఆసక్తి లేకపోతే అని ప్రశ్న వేశాడు. అన్నింటికీ కలిపి అతి స్వల్పమైన దానం స్వయం పాకం తేల్చి చెప్పారు శాస్త్రులు గారు. స్వయం పాకం అంటే ఒక మనిషికి సరిపోయే బియ్యం, పప్పు, ఉప్పు వగేరా అవన్నీ కలిపి అర్ధ రూపాయి కన్నా ఎక్కువ ఖర్చు అవ్వదు. ఇంత స్వల్పంతో తాను పిల్లిని చంపిన పాపం యావత్తూ పోగొట్టుకోవచ్చు అని తెలుసుకున్న గురవయ్య చాలా సంతోషించాడు. అప్పుడు శాస్త్రులు గారితో ఆ పాపం చేసింది తానే అని వెల్లడించి, ఇంటికి వెళ్ళి స్వయం పాకం పంపిస్తాను, ఆ పాపం పోగొట్టండి అని కోరాడు. శాస్త్రులు గారు నిర్ఘాంతపోయారు. ఇతను బంగారపు పిల్లి చేయించి దానం ఇవ్వగలిగినంత ధనవంతుడు, కానీ స్వయం పాకంతో దాటేస్తున్నాడే అని అనుకున్నాడు. మళ్ళీ ఆలోచించి, పోని ఈ మాత్రమైనా ఇచ్చే దాత ఎవడు, ఎక్కడికక్కడే పుచ్చుకోవాలి అని సిద్ధపడ్డాడు శాస్త్రులు గారు. గురవయ్య ఇంటివైపు మళ్ళేసరికి మళ్ళీ అతని మనసు వెనక్కి లాగింది. అర్ధమడుగు చింతపండు అమ్మితేనే కానీ అర్ధ రూపాయి రాదు. అలాంటి సొమ్ము ఖర్చు చేసి ఈ బ్రాహ్మడికి దానం ఇవ్వటమా అనిపించింది. ఈ ఖర్చు కూడా లేకుండా పాపం పోగొట్టుకోవటానికి ఆలోచించాడు. మళ్ళీ శాస్త్రులు గారి దగ్గరికి వచ్చి, ఏం బాబు, నేను స్వయం పాకం మీకు ఇచ్చుకుంటే నా పాప నిజంగా పోతుందంటారా అని అడిగాడు. అందుకు శాస్త్రులు గారు, ఎందుకు పోదు, నీ పాపం నాకు వస్తుంది, ఆ పాపం నేను జపం చేసి పోగొట్టుకుంటానులే అన్నాడు. ఇది విన్న గురవయ్య, అయితే సరే, నేను ఇలా పని మీద బయటికి వెళ్తున్నాను, స్వయం పాకం తర్వాత పంపుతాను, మీరు జపం వెంటనే ఆరంభించండి అని తన దారిని తాను బయలుదేరాడు. మరో గంట పోయాక గురవయ్య మళ్ళీ వచ్చి, బాబు ఏం చేస్తున్నారు అన్నాడు. జపం చేస్తున్నాను అన్నాడు శాస్త్రులు గారు. నేను ఇస్తానన్న స్వయం పాకం వల్ల మీకు వచ్చిన నా పాపం పోవటానికైనా బాబు ఈ జపం అని అడిగాడు గురవయ్య మరొకసారి. అవును అన్నారు శాస్త్రులు గారు. శెట్టి సంతోషంతో, అయితే నేను పిల్లిని చంపిన పాపం తమకు వచ్చిందన్న మాటేనా అన్నాడు. గురవయ్య ఇలా ఎందుకు అడుగుతున్నాడో బ్రాహ్మడికి తెలిసింది కాదు. శెట్టి చేసిన పాపం తనకు రాలేదు అంటే స్వయం పాకం ఎక్కడ పోతుందో అన్న భయం కొద్దీ అవును వచ్చింది అన్నారు శాస్త్రులు గారు. మరైతే వస్తాను, సెలవు అంటూ గురవయ్య వెళ్ళబోయాడు. మరి నా స్వయం పాకం ఏది అడిగారు శాస్త్రులు గారు. స్వయం పాకమా బాబు, లాభాలు గూబాల్లోకి వచ్చాయి, మరొకప్పుడు ఇచ్చుకుంటా అన్నాడు గురవయ్య. అదేమిటో ఎలాగంటావు, ఇస్తానని మొదట చెప్పి అన్నారు శాస్త్రులు గారు. ఇస్తానన్నమాట నిజమే బాబు, కానీ ఇవ్వలేను. ఏం చెయ్యను మరి, పిల్లిని చంపిన పాపం తమది, స్వయం పాకం ఇస్తానని ఎగ్గొట్టిన పాపం నాది అంటూ గురవయ్య వెళ్ళిపోయాడు. పిల్లిని చంపిన పాపం చాలా ఎక్కువది, స్వయం పాకం ఇస్తానని ఇవ్వని పాపం చాలా చిన్నది. ఇది దేవునికో దండం పెడితే సరిపోతుంది అనుకుని గురవయ్య దారిలో గుడి కనిపిస్తే ఆగి చెప్పుల్లోంచి కాళ్ళు తీసి దేవుడికో దండం పెట్టి లెంపలు వాయించుకుని, కానీ ఖర్చు లేకుండా పాపమంతా పోయింది అని సంతోషిస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు.
సంతోషించి వెళ్ళాడే కానీ పిల్లిని చంపిన పాపం ఎలాగూ పోలేదు సరికదా, బ్రాహ్మణ్ణి ఆశ పెట్టి స్వయం పాకం ఇవ్వకుండా పోయినందుకు ఆ పాపం కూడా వచ్చి చుట్టుకుంది అన్న సంగతి తెలుసుకోలేకపోయాడు ఆ మూర్ఖుడు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు ఒక చిన్న మనవి. మీరు ఈ కథను విన్న తరువాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి ఆల్ సింబల్ కూడా నొక్కితే నేను ముందు ముందు చేయబోయే వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి, విని ఆనందించవచ్చు. Thank you very much.